చిత్తూ చిత్తూల బొమ్మ చక్కటి బతుకమ్మ పాటలు.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోనా. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోనా. రాగి బిందా తీసుకారమణి నీలకు పోతే రాములో రెదురాయే నమ్మో ఈ వాడలోన. రాగి బిందా తీసుకారమణి నీలకు పోతే రాములో రెదురాయే నమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ దొరికే నమ్మో ఈ వాడలోన. వెండి బిందా తీసుకా వెలది నీలకు పోతే వెంకటేశుడెదురాయే నమ్మో ఈ వాడలోన. వెండి బిందా తీసుకా వెలది నీలకు పోతే వెంకటేశుడెదురాయే నమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ దొరికే నమ్మో ఈ వాడలోన. బంగారు బిందా తీసుకా బామ నీలకు పోతే భగవంతుడెదురాయే నమ్మో ఈ వాడలోన. బంగారు బిందా తీసుకా బామ నీలకు పోతే భగవంతుడెదురాయే నమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. పగడి బిందా తీసుకా పడితే నీలకు పోతే పరమేశ్వరుడెదురాయనమ్మో ఈ వాడలోన. పగడి బిందా తీసుకా పడితే నీలకు పోతే పరమేశ్వరుడెదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. ముత్యాల బిందా తీసుకా ముదిత నీలకు పోతే ముద్దు కృష్ణుడెదురాయనమ్మో ఈ వాడలోన. ముత్యాల బిందా తీసుకా ముదిత నీలకు పోతే ముద్దు కృష్ణుడెదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన.